భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి నియోజకవర్గ బీజేపీ కార్యకర్తలు నాయకులతో సారథ్యం ర్యాలీ విజయవంతం చేయాలని విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోల ఆనంద్ మాట్లాడారు. ఆగస్టు పన్నెండవ తేదీన తిరుపతిలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ నిర్వహించే భారీ ర్యాలీ మరియు సభను విజయవంతం చేయాలని కోరారు.
గారి నాయకత్వం, కోలానంద గారి నాయకత్వం, కోలానంద గారి నాయకత్వం, జిందాబాద్ జిందాబాద్. భారత్ మాతా.
పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి ఉదయం ఏడు గంటలకే సమాయత్తమయ్యి దిగ్విజయంగా విజయవంతంగా ఆ సభని విజయవంతం చేసి తిరిగి మళ్ళీ అక్కడే భోజనం చేసుకుని కచ్చపి ఆడిటోరియంలోనే మనం అందరం కూడా తిరిగి ప్రయాణం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అటు మీడియా సోదరుల ద్వారా, పత్రికా సోదరుల ద్వారా మనము అందరికీ తెలియజేసే విధంగా.